Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, IND వార్తలకు స్వాగతం. బుధవారం రోజున జరిగిన బోయినపల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రజాప్రతినిధుల నిలదీతలు వాదోపవాదాల మధ్య రసాభాసగా ముగిసింది. పలు గ్రామాల్లో ఈజీఎస్ పనుల్లో నిబంధనలు పట్టించుకోవడం లేదని సర్పంచులు, ఎంపీటీసీలు అధికారులను నిలదీశారు. బోయినపల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని బుధవారం రోజున నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అధ్యక్షతన నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం రసాభాసగా ముగిసింది. సభ్యులు పలు సమస్యలపై అధికారులను నిలదీశారు. మండలంలో చేపట్టిన ఈజీఎస్ పనుల్లో నిబంధనలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోయినపల్లి మండలం మనవాడ, మల్లాపూర్ గ్రామాల్లో అర్ధరాత్రి అక్రమంగా ఇసుక రవాణా కొనసాగుతున్నా పట్టించుకోవడం లేదని ఆర్ఐ విద్యాసాగర్ని మానవాడ సర్పంచ్, ఎంపీటీసీలు నిలదీశారు. గ్రామంలో రైతులకు సన్నవడ్లు వేసుకోమని చెప్పి వాటిని ఎందుకు కొనుగోలు చేయడం లేదని, వెంకట్రావుపల్లి గ్రామం చెందిన వ్యవసాయ అధికారులు రావడం లేదని సర్పంచ్ బూరుగుల నందయ్య వ్యవసాయ శాఖ అధికారులను ప్రశ్నించారు. అంతేకాకుండా అంగన్వాడీ కేంద్రాల్లో నాసిరకం కోడిగుడ్లు సరఫరా చేస్తున్నారని, దీంతో పిల్లలు, మహిళలు అనారోగ్యం బారిన పడుతున్నారని పలు గ్రామాల సర్పంచులు, అధికారులు ప్రస్తావించారు. అంతేకాకుండా పలు గ్రామాల్లో సరైన విధంగా తాగునీరు సరఫరా కావడం లేదని, దీనిపై అధికారులు దృష్టి పెట్టి మంచినీరు సకాలంలో వచ్చేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్తో పాటు జెడ్పీటీసీ తదితరులు మాట్లాడుతూ మండలంలోని పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితలో పరిష్కరించేలా చూస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం, మంచినీరు, నర్సరీలను మెరుగుపరిచేలా చూడాలని అధికారులను కోరారు. సమావేశంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్తో పాటు ZPTC Katterapaka Uma Kondaiah, market committee chairman Lakshmi, MPDO Nalla Rajender Reddy, MEO Srinivasa Dikshitulu, పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు ఉన్నారు.
కార్యక్రమం తీసుకోండి. అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళను
thank you మీరు ఈ విషయం చెప్పినందుకు. మానవాడకు నేను వస్తాను సార్, మీరు
మీ మేడం రికార్డు కాదు,
అంటే రికార్డు కాదు, లైవ్ లో మాట్లాడడానికి.
కంపల్సరీ మాట్లాడతాను. ఎందుకు సార్, రేపే నేను మీటింగ్ పెడతా తల్లుంది మొత్తం ఆల్
పార్టీ పేరు కానీ వ్యక్తుల పేరు కానీ ఇక్కడ తీయడానికి వీలు లేదు. ఇది పార్టీ మీటింగ్ కాదు. ఇది అదేం లేదు, వెసులుబాటు మనకి ఇచ్చారు. కొంత డబ్బు డిలే అయినా కానీ మనకు ఇక్కడ ప్రొవైడ్ చేయమని మీ నుండి ప్రపోజల్, మీరు ప్రపోజల్ నాకు ఇస్తే నేను దాన్ని పరిశీలించి నేను.
మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి సార్ డైరెక్ట్.
ఇప్పుడు లాస్ట్ ఖరీఫ్ సీజన్లో దుండ్రపల్లి అండ్ వరదవెల్లికి 2 యూనిట్లు శాంక్షన్ చేశాము. వాళ్ళు సర్టిఫై కూడా అయ్యింది 20.
అప్పుడు రైతు వాళ్ళు వచ్చారు, వాళ్ళు చెప్పారు మీటింగ్ పెట్టి సర్పంచ్ ఏ సంగతి అని ఇప్పుడు అంటారు. రైతులు ఇప్పుడు వడ్లు అమ్మలేక పరిస్థితులు ఉన్నారు.
అదే రైతులు అట్లు అంటే అది మన రైతు.
ఎవరిని అడగాలి? మీరు
ముఖ్యంగా అధికారులు ఒక జవాబుదారీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు ఏదైనా విషయాన్ని రేజ్ చేసినప్పుడు మళ్ళీ దానిలో రెండు చెప్పినప్పుడు కనీసం ఒకటైనా దాని ప్రాబ్లం సొల్యూషన్ చేయాలి. జనరల్ బాడీ మీటింగ్లో గౌరవ ఎంపీటీసీ గారు ఒక విషయాన్ని రేజ్ చేశారు, మిషన్ భగీరథ, దాన్ని మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేయడం జరిగింది. దయచేసి ఒక జవాబుదారీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే గౌరవ సర్పంచులు మొన్ననే 1 వీక్ బ్యాక్ డిఆర్డిఓ గారు, సిఇఓ గారితో మీటింగ్ పెట్టడం జరిగింది పల్లె ప్రగతిలో. దాంట్లోనే ఈ కంపోస్ట్ షెడ్స్, శ్మశాన వాటికల గురించి పనిని వేగవంతం చేయాలని కోరడం జరిగింది. మీకున్న సమస్యలు మీకున్నాయి, మీరు కూడా రేజ్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే దానికి ఒక సొల్యూషన్ ఉంది. మా గ్రామ పంచాయతీ.
అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ సమన్వయంతో మంచిగా పనిచేస్తున్నట్టుగానే మనకున్నది. అందరూ దాదాపు కోఆర్డినేషన్లోనే పోతున్నారు. దానికి మీ అందరినీ అభినందిస్తున్నాను. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన తెలంగాణ సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణ సాధికారిక దశలో సాగుతున్నటువంటి ప్రయాణంలో మనకు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులు, అలాగే ప్రజలకు మెరుగైన పరిపాలన, అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, మన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మనం గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 78 సంవత్సరాలలో మనం కొంత సమైక్య పాలనలో మన బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పథంలోకి తీసుకురావడానికి కొరకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను మనం ప్రజలకు చేరవేసే దిశగా మనం ముందుండాలి.
కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో బుధవారం రోజున ప్రధానోపాధ్యాయులు వికుర్తి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుత కాలంలో కంప్యూటర్ లేనిదే మానవ జీవనం కొనసాగడం లేదని, దీనికి నిదర్శనంగానే అన్ని చోట్ల కంప్యూటర్ విజ్ఞానానికి సంబంధించిన అనేక కేంద్రాలు వెలిసినాయని, వీటిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం రోజున ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పూడూరు గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని శ్రమదానం తరహాలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు తొలగించడమే కాకుండా శానిటైజేషన్ తదితర అంశాలను నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పెద్ది కవితతో పాటు ఉప సర్పంచ్ బండా లింగారెడ్డి, ఎంపీఓతో పాటు వార్డు సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు ఉన్నారు.
ఈరోజు పూడూరు గ్రామంలో మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం ఈరోజు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో పెట్టడం జరిగింది. అలాగే ఇది ఈరోజు స్పెషల్ అని కాకుండా ప్రతిరోజు నిరంతరం జరిగే ప్రక్రియ కానీ మన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు స్కూల్లో పెట్టడం జరిగింది. దీనికి విలేజ్ లెవెల్ అధికారులు, విఆర్ఓస్, జిల్లా విలేజ్ లెవెల్ అధికారులు అందరూ ప్లస్ అలానే ఇంకా ఎంపీఓ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఆదేశాల మేరకు ఈరోజు కొడిమ్యాల మండలంలోని పూడూరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లోని ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ కింద పారిశుద్ధ్య పనులు నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామ సర్పంచ్ మరియు స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ప్రధాన పాఠశాల ఉపాధ్యాయులు మరియు వివిధ యువజన సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిరంతర ప్రక్రియ కొనసాగిస్తామని తెలియజేస్తున్నారు.
మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ 66వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి దొగ్గలి శ్రీధర్, అద్దంకి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ 66వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ భావి జీవితం సంతోషకరంగా సాగాలని, మరిన్ని జన్మదినోత్సవాలు చేసుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు మిడిదొడ్డి నవీన్ కుమార్తో పాటు అద్దంకి మహేందర్, మాదాసు సంజీవ్, గుర్రం రాజిరెడ్డి, గుమ్మడి శ్రీను, బండి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక తెలంగాణ చౌక్లో మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారి జన్మదిన వేడుకలు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అతనికి ఆయురు ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలతో పాటు ఉన్నత పదవులు అధిరోహించాలని బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము.
మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ సంతోష్ కుమార్ అన్నగారి 66వ జన్మదిన వేడుకలు ఈరోజు స్థానిక తెలంగాణ చౌక్లో బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి దుగ్గల శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అతని వేడుకను బర్త్డే పురస్కరించుకుని ఈరోజు భారీ కేక్ కట్ చేయడం జరిగింది. సంతోష్ అన్న ముందు ముందు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి, నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలో బుధవారం రోజున పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మేకలు, గొర్రెలకు నట్టల నివారణ మాత్రలు వేయడంతో పాటు వ్యాక్సిన్లు వేసే ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రుద్రంగి మండల కేంద్రంలో బుధవారం రోజున పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మాత్రలతో పాటు వ్యాక్సిన్లు పంపిణీ చేశారు. మండల కేంద్రంలో పశు వైద్యాధికారి అఖిల ఆధ్వర్యంలో గొర్రెలు, మేకలకు వచ్చే నట్టల నివారణ కోసం ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీపీ గంగం స్వరూప మహేష్తో పాటు జడ్పీటీసీ గట్ల మీనయ్యలు ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా పశు సంరక్షణ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ బక్కయ్యతో పాటు అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు తమ పశువులకు ఖచ్చితంగా నట్టల నివారణ మందులు వేయించాలని, నట్టల నివారణ వల్ల గొర్రెలు, మేకల్లో రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా బరువు కూడా గణనీయంగా పెరిగి వారికి మంచి లాభాలు వస్తాయని సందర్భంగా రైతులకు సూచించారు. కార్యక్రమంలో పశు వైద్యురాలు శైలజ, మక్సూద్తో పాటు వార్డు సభ్యులు గొల్లెం నర్సింగ్, పూదర్ శ్రీనివాస్, రైతులు హాజరయ్యారు.
వాళ్ళు మీ ఇంటి దగ్గరికే వచ్చి ఎక్కడ మంద ఉంటే అక్కడికి వచ్చి వాళ్ళు కూడా వీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గొర్రెల కాపర్లు అందరూ కూడా దీన్ని తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మరి ప్రతి సంవత్సరం ఈ నటన నివారణ మందు అనేది మేకపిల్లలు, గొర్రె పిల్లలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి చేసిన ఎంపీపీ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని గొర్రె కాపరులు మరి సద్వినియోగం చేసుకోవాలి. దానికి ఇమ్యూనిటీ పవర్ కానీ మరి ఏదైనా కానీ మనకు మంచిగా ఉంటుంది కాబట్టి తప్పకుండా కూడా ప్రతి ఒక్క గొర్రె పిల్లకు, మేక పిల్లకు ఈ మందు అనేది కంపల్సరీ వేయించుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.
ఇవి ఈనాటి IND వార్తలు. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.